దేవుని రాజ్యం కొరకు పనిచేస్తున్నావు నువ్వు. దేవుని రాజ్యం కొరకు పనిచేస్తే ఆ రాజ్యం కొరకు పనిచేసేటప్పుడు శ్రమలు, ఆటంకాలు, ఇబ్బందులు, కష్టాలు వస్తాయి. ఆ శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పుడు బ్యాక్ అయిపోవద్దు, నిలబడు. దేవుడు బ్లెస్ చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. పని చేయటం ప్రారంభించి దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కరు కష్టపడాలండి. ఉద్యోగస్తులు కష్టపడితేనే వాళ్ళకి జీతం వస్తుంది. వెల్డింగ్ షాప్ వ్యక్తి కష్టపడితేనే వెల్డింగ్ షాప్ వ్యక్తికి జీతం వస్తుంది. పెయింట్ వర్కర్ కష్టపడితేనే అతనికి జీతం వస్తుంది. అలాగనే ఆ మార్కెటింగ్ చేసే వ్యక్తి మార్కెటింగ్ చేయాలి. సో బిజినెస్లు చేసే వ్యక్తులు బిజినెస్ చేయాలి. ఇలా చేస్తేనే వాళ్ళకి జీతం వస్తుంది. సో ఊరికేం జీతం రాదు వాళ్ళకి. సో దైవ సేవకుడు కష్టపడితేనే జీతం ఇస్తాడు దేవుడు. కష్టపడ్డ వ్యక్తికి ఖచ్చితంగా దేవుడు జీతం ఇస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని రాజ్యము కొరకు కష్టపడాలని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. కనుక ప్రతి దైవ సేవకుడు, ప్రతి విశ్వాసి దేవుని రాజ్యము కొరకు పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దేవుని రాజ్యము కొరకు మనందరం పనిచేయాలి. రోజులు దగ్గరగా ఉన్నట్లు మనం గమనించవచ్చు. పరలోక రాజ్య సంబంధించిన విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. భయంకరమైన దారుణ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రకటన గ్రంథంలో చెప్పినట్లు ప్రేమ చల్లారిపోతుంది అన్న విషయాలు మనం గమనించవచ్చు. దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. బిడ్డలు తల్లిదండ్రులను చంపుతున్నారు, భర్త భార్యను చంపుతుంది, భార్య భర్తను చంపుతున్నాడు, మరి అన్న తమ్ముని చంపుతున్నాడు, చెల్లి అక్కను చంపుతున్నారు. రకరకాలుగా ఈ హత్యలు జరుగుతూ ఉన్నాయి, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ ప్రకటన గ్రంథానికి సంబంధించిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. మనకు బాధ్యత పెరిగిపోయింది. ప్రతి విశ్వాసి బాధ్యత కలిగి పనిచేసే రోజులు దగ్గర పడ్డాయి. ప్రతి దైవ సేవకుడు పనిచేసే బాధ్యత కలిగి పనిచేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు వారు వెళ్తూ సమస్త జనులను నా శిష్యులుగా చేయండి అని శిష్యులకు వాగ్దానం చేసి వెళ్ళాడు. ఆ వాగ్దానం మనందరం ఫాలోవర్స్గా ఉండాలి. ప్రతి ఒక్కరం క్రీస్తు రాజ్యం కొరకు పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఈ భయంకరమైన దారుణమైన పరిస్థితులు ఉన్నప్పుడు సువార్తను అధికం చేయాలి. అనేక మందిని దేవుని రాజ్యానికి సిద్ధపరచుటకు మనం ప్రాణములు సైతం లెక్క చేయకుండా దేవుని రాజ్యం కొరకు పని చేయాలని దేవుడు ఈరోజు మనకి సెలవిస్తూ ఉన్నాడు. పని చేయగలిగితే పని చేయగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేనికి భయపడకు, దేనికి బెదరకు, దేవుని రాజ్యము కొరకు మనందరం పని చేయాలని దేవుడు మరొకసారి మన కొరకు మనకి క్లియర్గా చెప్తున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.